హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. అయితే ఫైనల్గా అయితే నేను చెప్ ఇది దర్శనం అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా మీకు ఒక సస్పెన్స్ తెలుస్తుంది. అది ఏంటి అంటే మేము ఆ రూమ్కి షిఫ్ట్ అయింది వచ్చేసి ఇది మా తమ్ముడు వాళ్ళ రూమ్ దగ్గర అనమాట. ఎగ్జాక్ట్ సెవెన్ ఫార్టీ అలానే అవుతుందన్నమాట టైం అయితే. అయితే మా మా రూమ్ దగ్గర నుంచి ఏం చేసిండంటే మా ఏరియా అతను ఒక ఆయన వచ్చి మేము రూమ్లోకి లాగిన్ అయింది ఫైవ్ ఫార్టీ ఎయిట్కి అనమాట. అయితే వాడు ఫోర్కే వచ్చి ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకే వచ్చి మీరు ఇమీడియట్గా రూమ్ ఖాళీ చేయాలనేసి అన్నాడు అనమాట. అసలు మాకేం అర్థం కాలే, ఏంది ఏ టైంలో అసలు మేము ఎగ్జాక్ట్ ఏంటంటే మేము నిద్రమత్తులో ఉన్నాం. అప్పటికి మేము పడుకుందే టూ ఫార్టీకి అలా పడుకున్నాం కదా దర్శనం చేసుకుని వచ్చి. మాకేం అర్థం కాలే, కొద్దిసేపు దొంగలు అనుకొని మేము డోర్ తీయలేదు. అయితే సార్ మీరు బయటకు వస్తే నేను ఎవరో అర్థమైతే మేము రూమ్లో ఉండి ఎవరెవరు అంటున్నాం, ఆయన ఏమో మీరు డోర్ తీయండి డోర్ తీయండి అంటుండు. అలా ఒక ఫైవ్ మినిట్స్ ఆగినాక కిటికీల నుంచి చూద్దామంటేనేమో ఆప్షన్ లేదు. ఇక సరేలే అని డోర్ తీసి చూస్తే ఆయన అనమాట, సార్ మీరు ఎమ్మటే రూమ్ వెకేట్ చేయాలి, ఇంకో హాఫ్ అన్ అవర్లో మీరు ఎమ్మటే రూమ్ వెకేట్ చేయాలి అన్నాడు. అదేంటండి అంటే మీ టైం అయిపోయింది అన్నాడు. యాక్చువల్గా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎక్స్ట్రా ఉంటే ఇంక ఎక్స్ట్రా పేమెంట్ పే చేయాలి. మేమేమ మేమేమనుకున్నామంటే ఎక్స్ట్రా పేమెంట్ పే చేయొచ్చులే అనే కాన్సెప్ట్లో మేమున్నాం అనమాట. కానీ వాడు చేసిన దానికైతే మాకు పిచ్చి లేచింది. అప్పటికప్పటికి మేము బర్ర బర్ర పేమెంట్ కూడా చేస్తామన్నాం, అప్పుడే చేస్తా అన్నాం. అయినా కానీ లేదు సార్, ప్యాసింజర్ అంటే జనం చాలామంది ఉర్రు, రష్ ఉర్రు, మాకు పైన ఆర్డర్స్ వస్తున్నాయి, ఎవరైనా ఫార్టీ ఎయిట్ అవర్సే అంటుండు. అసలు ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇంకా మాకు కాలేదు తెలుసా, అయినా కానీ వెకేట్ చేసినాం. ఇక ఫైనల్గా అయితే అటు ఇటు చేసి వాడిని ఏమనలే అవ్వట్లేదు, మన మన ఊరు కాదు కదా నైట్ టైము, ఇంకా మీకంటే చిన్నపిల్లల్ని కూడా పంపించిన అని చెప్తుండు. ఒక చెప్పే తీరుగా ఒక్కొక్కసారి ఏమో ఒక ఒకలాగుందనమాట, నా చేతిలోది కాదు కదా అండి అని. అయితే ఫైనల్గా అయితే రూమ్ వెకేట్ చేసి మా తమ్ముడు దగ్గరికి వచ్చినాం అనమాట. మా తమ్ముడు దగ్గరకు వస్తే వాళ్ళది పదకొండింటికి వెకేట్ చేసేది, వాళ్ళని కూడా సెవెన్కి వచ్చి వాళ్ళని కూడా వెకేట్ చేయమన్నాడు. మేము ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా మా తమ్ముడు దగ్గరకు వచ్చినమాట. కొద్దిసేపు ఫ్రె కొద్దిసేపు అలా పడుకొని నేను ఫ్రెష్ అవుదామని లేచిన. నేను మా సాలి పాప ఫ్రెష్ అయినా, వాళ్ళ నలుగురు ఎవ్వరు కూడా ఫ్రెష్ కాలేదు తెలుసా. వాళ్ళందరూ ఇక నెక్స్ట్ సురేంద్రపూర్కి సారీ శ్రీకాళహస్తికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక మా తమ్ముడు రూమ్ దగ్గరే టిఫిన్ చేసినాం. టిఫిన్ కాస్ట్ వచ్చేసి ఇది ఫిఫ్టీ రూపీస్ అమ్మ. ఆడైతే చల్లగా ఉన్నాయి కానీ ఫిఫ్టీ రూపీస్. ఫైనల్కి అయితే మేము తిరుపతి కొండ నుంచి కిందికి వచ్చేసి కిందికి వచ్చినాక తిరుపతి బస్ స్టాండ్కి వచ్చినాం అనమాట. ఇది వచ్చేసి తిరుపతి బస్ స్టాండ్. కిందకి వచ్చి అక్కడ వెయిట్ చేసి ఇటు సిటీకి రావాలా ఇంకేమైనా చూద్దామా అనేసి అంటే మా తమ్ముడు వాళ్ళ ఆఫీస్లో ఇక సారు ఊరికే ఫోన్ చేస్తుండనమాట. అందువల్ల అప్పటికే చాలా లేట్ అయింది. ఇంక అనేసి ఇక ఫైనల్గా అయితే ఇక కా శ్రీకాళహస్తి వెళ్ళిపోదాం, రేపు ఎట్లాగో సండేనే కదా అని ప్లాన్ వేసుకున్నాను అనమాట. ఇక ఫైనల్గా అయితే శ్రీకాళహస్తికి స్టార్ట్ అయిపోయాను అనమాట. ఆల్రెడీ శ్రీకాళహస్తి కూడా వచ్చేసింది, ఇదే అన్నమాట ఎంట్రన్స్.
ఇంకా అలా స్టార్ట్ అయిపోయి ఇక ఇంకా శ్రీకాళహస్తిలో ఒక రూమ్ తీసుకున్నాం. ఆ రూమ్కి వెయ్యి తెలుసా, రెండు గంటలకే వెయ్యి. బా అసలుకి ఎంత చిరాకు అనిపించిందో మాకైతే. అంటే నేను మా సాలి పాప అయితే ఫ్రెష్ అయినాం కానీ వాళ్ళు ఎవరు కాలే కదా, అందుకు రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. అది ఏం లేదు, సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అని కూడా కాదు, ఒక బెడ్ బాత్రూమే ఇచ్చిర్రు. ఇక ఈయనే అనమాట. కనీసం ఒక గంటలో ఖాళీ చేస్తాం ఫైవ్ హండ్రెడ్కి ఇవన్నా ఇవ్వలేదు. మేము మళ్ళీ ఉన్నది ఏం లేదు, పోయిర్రు స్నానం చేసినాం, వాళ్ళు స్నానం చేసిర్రు, లగేజ్ పెట్టుకొని మళ్ళీ దర్శనానికి వచ్చినాం. మళ్ళీ బయటనే తినేసి మళ్ళీ లగేజ్ తీసుకొని వెకౌట్ చేసినాం అంతే. టూ అవర్స్కే థౌజండ్ పే చేయించుకున్నా ఆయన అయితే. ఫైనల్గా అయితే ఇక దర్శనానికి వస్తున్నాం అనమాట టెంపుల్కి. టెంపుల్ అయితే ఓల్డ్ది, ఆల్రెడీ ఇది ఒక సినిమాలో కూడా ఉంటుంది అనమాట. ఎవరిదంటే భరత్ ఉంటాడు కదా, హీరో భరత్, ఆ సినిమాలో కూడా ఉంది. సినిమా నేమైతే ఐడియా రావట్లే కానీ ఆ సినిమా ఉందంటే ఆ రోజు టెంపుల్లో చెప్పిండు ఈ సినిమాలోది ఇదే మూవీ ఇదే టెంపుల్ అని. కానీ టెంపుల్ లోపల అప్పుడు మా బావ వెళ్ళినప్పుడు వీడియోస్ తీసుకొని ఇచ్చిరంట, కానీ ఇప్పుడు తీసుకొని ఇవ్వట్లేదు, బయటే ఫోన్స్ పెట్టేసి పోవాలన్నమాట. కానీ టెంపుల్ అయితే మస్తుంది. లోపలైతే మా సాలి పాప మస్తు ఎంజాయ్ చేసింది లోపల టెంపుల్లో అయితే. ఎందుకంటే అసలు ఎన్ని గుళ్ళు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో, భలే ఉంది. ప్లేస్ కూడా బాగుంది. ఇది మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అంత వచ్చినాక ఫోన్స్ తీసుకున్నాం అనమాట, వీడియో తీసుకుందామని. మా సాలి పాప అయితే ఉండనే ఉండట్లేదు. ఆడైతే మాకు మేము అంటే అక్కడ మనీ ఇచ్చి మేము టోకెన్ అని తీసుకోలేదు. ఒకతను ఇక మా దగ్గర నుంచి టికెట్ ఛార్జెస్ తీసేసుకొని మమ్మల్ని డైరెక్ట్ లోపలికి పంపించిండు అనమాట. అంటే మేము రాంగ్ రూట్ నుంచి వచ్చినాం అనమాట. అయితే ఇక అదంతా ఏం తిరుగుతారు, మీకు చిన్న పాప ఉంది కదా అనేసి టోకెన్ ఫర్ హెడ్కి హండ్రెడ్ చొప్పున తీసేసుకొని మమ్మల్ని ఇక డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయి వెళ్ళిపోయింది అనమాట. అంటే మేము ఫస్ట్ గేట్ నుంచి రావాలి, మేము డైరెక్ట్ ఫోర్త్ గేట్కి వెళ్ళినాం. ఇంకా అవేం తిరుక్కోకుండా ఇక డైరెక్ట్గా లోపలికి దర్శనానికి పంపించింది అనమాట ఆయన. ఆయన ఒక వృ ఆయన అంటే ఒక ఫీల్డ్లో ఉండు, ఆ ఫీల్డ్ చెప్పొచ్చో చెప్పకూడదు అనే కాన్సెప్ట్తో ఆయన ఫీల్డ్ ఏంటని చెప్పట్లేదు. ఇక అలా దర్శనం చేసుకొని ఇక్కడ బొట్లన్నీ అయ్యగారులే పెడుతుంది తెలుసా. నాకు అదొక్కటి బాగా నచ్చింది. మనం పెట్టుకునే దానికన్నా వాళ్ళ చేతి నుంచి పెట్టుకుంటే భలే కనిపిస్తుంది కదా, అందుకనేసి ఇక వాళ్ళే పెట్టారు, అందరికి వాళ్ళే పెట్టారు, చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా. మనం పెట్టుకునేదే లేదనమాట, వాళ్ళే పెడుతుర్రు. ఇక్కడ మా సాలి పాప మస్తు ఆడుకుంటుంది. ఏం తినకపోయినా కానీ చూడండి ఎంత ఆడుకుంటుందో. మెయిన్లీ మేము మీల్స్ తెచ్చుకున్నాం అన్నాం కదా, అక్కడ ఒక రెండు ముద్దలు తిన్నది ఆ వీడియో రైస్కు సంబంధించి అయితే. మళ్ళీ మేము అన్నదాన సత్రానికి వెళ్ళాం చూడండి, అక్కడ ఒక రెండు ము రెండు ముద్దలు మూడు ముద్దలు అంతే తినదనమాట. ఇంక ఇక్కడ షాపింగ్ అయితే ఏం చేయలేదు. ఫైనల్గా అయితే దర్శనం అంతా అయిపోయింది. మా తమ్ముడు వాళ్ళది కూడా అయిపోయింది. మా తమ్ముడు వాళ్ళేమో ఇంకా ఫ్రీ దర్శనానికి వచ్చారనమాట. మేమేమో ఇట్లా టికెట్స్ తీసుకొని వెళ్ళినాం.
ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. మళ్ళీ రూమ్కి వచ్చి బయటనే తినేసి మళ్ళీ రూమ్కి వచ్చి ఇట్లా రిటర్న్ అవుతున్నాం. ఇది రిటర్న్ వెళ్ళేటప్పుడు కానీ భలేగుంది తెలుసా శ్రీకాళహస్తి అయితే. ఇంకా మాకు చాలా వెళ్ళాలని ఉంది, కాణిపాక ఇవన్నీ ప్లాన్ ఉంది, కానీ మాకు టైం సరిపోవట్లేదు, ఇంకెందుకులే అనేసి ఇక అలా వచ్చేసినాం అనమాట. మా తమ్ముడు వాళ్ళకి అసలు రష్ రష్ అయింది. వీళ్ళు వీళ్ళు ఒక బస్సులో వచ్చారు, మేము ఒక బస్సులో వచ్చినాం. అసలు అప్పుడు వచ్చేటప్పుడు అయితే ఎంత వచ్చినా ఇక వాళ్ళు మా కోసం వెయిట్ చేయాలి కదా. ఫైనల్గా అయితే మేము ఇంకా సిటీకి బస్సు తీసుకున్నాం అనమాట. ఫైనల్ మాకైతే మొత్తం ఖర్చు వచ్చేసి టెన్ థౌజండ్ దాకా అయిందనమాట. ఎందుకంటే బాగా టెన్ థౌజండ్ దాకా ఎందుకు అయిందంటే ఇక్కడ తిరుపతి నుంచి మాకు నెక్స్ట్ మేము ట్రైన్ బుక్ చేసుకోలేదన్నమాట. ఎందుకంటే మాకు అప్పుడు లేవు టికెట్స్ ఏం లేవు. సో మేము టై ట్రైన్ బుక్ చేసుకోలేదు. రిటర్న్ రిటర్న్ టికెట్లు బుక్ చేసుకుందాం అంటే తిరుపతి నుంచి మాకు లేవు. మళ్ళీ ఇంకోటి మేము కాణిపాక ఇవన్నీ వెళ్ళాలనుకున్నాం కదా, ఆ కాన్సెప్ట్లో కూడా చేసుకోలేదన్నమాట. బస్సుకి తెలుసా మాకు ఫర్ హెడ్కి ఫర్ ఒక్కొక్కరికి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది హైదరాబాద్కి. అసలు అక్కడే మా దగ్గర దగ్గర ఫర్ హెడ్కి ట్వెల్వ్ హండ్రెడ్ అంటే చూసుకోండి, మా ఐదుగురు ఉన్నాం, అక్కడే గట్టిగా తడిసి మోపడైంది. మా ముగ్గురికి కలిపి మొత్తం ఎంత సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయిందనమాట ముగ్గురికి కలిపి. ఇక్కడే ఇక్కడే సగం ఖర్చు అయిపోయింది. అంటే మా తమ్ముడు ఖర్చు కాకనే నాకు మా బావకి కలిపే, మరి మాకు తెలియనే తెలియదు, అటు ఇటుగా దగ్గర దగ్గర మా పర్సనల్ ఖర్చే సిక్స్ థౌజండ్ అయింది. ఎందుకైందో ఏమో ఏం అర్థం కాలే. వచ్చి చూస్తే ఏమీ లేవు, కొన్నది ఏమీ లేదనమాట. ఇంకా ఫైనల్గా సిక్స్కి ఎక్కినా తెలుసా ఈ బస్సు. అంటే సిక్స్కి ఎక్కినా మేము, స్టార్ట్ అయ్యేలోపు సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అట్లా అవుతుంది. కానీ సిటీకి మాత్రం మార్నింగ్ టెన్ నైన్ థర్టీకి వచ్చినాం. ఎగ్జాక్ట్గా మా ఇంట్లోకి వచ్చేలోపు టెన్ అయింది. మేము బస్ దిగేలోపు నైన్ అయిందనమాట. మళ్ళీ మేము ఎల్బీ నగర్లో దిగినాంలే, ఎల్బీ నగర్లో దిగిరి దిగి మెట్రో ఎక్కి ఇటు వచ్చినాం అనమాట. అసలు అప్పుడు స్టార్ట్ అయింది. కానీ ఆ బస్సులో కూడా ట్వెల్వ్ అవర్స్ జర్నీ అయింది కదా, అసలుకి మస్తు కాళ్ళు వాసినాయి నాకైతే. అంటే ఇక కదిలేదు లేదు కదా ఎక్కడ కూడా, చాలా ఎట్లయినా కాళ్ళు ముడుచుకొని ముడుచుకొని కూర్చోవాలి కదా, అందువల్ల కాళ్ళు అయితే బాగా వాసినాయి అనమాట నాకైతే. అసలుకే నడిచిందే ఇంకా వాపు తగ్గలేదంటే ఇంక ఈ బస్సులో కూర్చొని కూర్చొని మళ్ళీ పాప మామీదనే ఉంటుంది, దానివల్ల కాళ్ళు బాగా వాసినాయి అనమాట నాకైతే. ఇంకా తిరుపతి చిన్నగా తిరుపతిలో బస్ స్టార్ట్ అయింది కదా, ఇదంతా ఇంకా తిరుపతి, ఇంకా తిరుపతి కూడా దాటలేదు. ఈ నామాలు ఎక్కడ ఎక్కడ కనిపించినా కానీ అది తిరుపతి అనమాట. అయితే ఇక ఫైనల్గా అలా వీడియో తీసుకుంటూ వస్తుందన్నమాట. ఆ రోజుకి మేము స్టార్ట్ అయ్యే రోజుకి వైకుంఠ ఏకాదశి నైన్టీన్త్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి మేము ఎయిటీన్త్కి అనమాట వచ్చేది. మాది సెవెంటీన్త్ దర్శనం అయిపోయింది కదా, ఎయిటీన్త్కి మేము ఇంక తిరుపతి నుంచి రిటర్న్ అవుతున్నాం అనమాట. కానీ అసలు దర్శనం అన్నీ బాగానే బా బాగానే జరిగినాయి. కానీ ఆ రూమ్ వెకేట్ చేయడం అంటే అసలు నచ్చలేదన్నమాట మాకు. ఎందుకంటే ఆ టైం కాని టైంలో వచ్చి వెళ్ళిపో వెళ్ళిపో అంటే ఎట్లా వెళ్ళిపోతారు చెప్పండి. వాళ్ళు జనం వస్తారని ఎట్లా ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలే కానీ ఉన్న వాళ్ళని ఇట్లా వెళ్ళగొడితే ఎట్లా? మీకంటే చిన్న పిల్లలు కూడా వెళ్ళగొట్టినమ్మా నేను. ఎయిట్ మంత్స్ ఉర్రు, సెవెన్ మంత్స్ ఉర్రు అని చెప్తుండ్రు. మాకు ఆడ బాగా కోపం వచ్చింది, మా బాబాకు కూడా బాగా కోపం వచ్చింది. కానీ ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే ఏం దబాయించలేము, అది టైం కానీ టైము, మళ్ళీ మన మన ఊరు కూడా కాదులే అనేసి మా బావ జస్ట్ లైట్ తీసుకుండు. సరేలే ఏదో ఒకటిలే మా తమ్ముడు రూమ్ ఉందనే ఆప్షన్తో లైట్ తీసుకున్నాం. ఆడికి పోయినాక కూడా సెవెన్కి వచ్చిండు, నేను వాష్రూమ్లో ఉన్నా. సెవెన్కి వచ్చిండు, మీరు ఇంకో హాఫ్ అన్ అవర్లో వెకేట్ చేయాలంటుండు. వాళ్ళైతే లేచిన లేచినట్టు బ్రష్ కూడా చేసుకోలేదు తెలుసా. వాళ్ళైతే బర్ర బర్ర మళ్ళీ కాసేపు అట్లా పక్కకుండి బ్రష్ చేసుకుర్రు అనమాట. ఇక ఫైనల్గా అయితే సంథింగ్ ఈ బస్సు అయితే తెలుసా నెల్లూరు పోయింది, కడప పోయింది, మిర్యాలగూడెం పోయింది, లాస్ట్కి హైదరాబాద్ వచ్చింది. అసలు హైలైట్ అంటే హైలైట్ కాదు. ఇంక ఇక్కడ తిందామని ఆపిండు అనమాట. టెన్ థర్టీ అట్లా అవుతుంది, చాలా లేటుగా ఆపిండు. మేమైతే చపాతీ చెప్పుకున్నాం అనమాట. నాన్స్ చెప్పుకుందామంటే లేవు, అందులో ఒకటి ఆమె అయిపోయినాయి అన్నది నాన్స్కి. సరేలే అని చపాతీ చెప్పుకున్నాం. చపాతీ చెప్పుకొని ఇక ఫైనల్గా అయితే తినడానికి స్టార్ట్ అయిపోయినాం. మేము చపాతీనే చెప్పుకున్నాం, వాళ్ళు కూడా ఇక చపాతీనే చెప్పుకుర్రు అనమాట. చపాతీ తినేసి సరేలే తిన్నాం కదా టీ తాగుదాం అని పోతే ఆ టీ ఏం అయిపోయింది. మళ్ళీ రేపు మార్నింగ్ త్రీ వరకు టీ ఇక ఉండదులే అనేసి అనుకున్నాం అనమాట. ఇక ఫైనల్గా అయితే ఇక్కడ మా బస్సులో వాళ్ళందరూ వస్తున్నారు అనమాట వన్ బై వన్. మా సాలి పాపకు బాగానే అదే అంత అందింది టేబుల్, కానీ ఆమె ఎక్కడ ఉంటుంది టేబుల్లో కూర్చోబెడితే కూర్చుంటుందా, అసలు ఎట్టి పరిస్థితుల్లో మనం కూర్చునేదే లే అని లేస్తూనే ఉంది. ఉప్పు తింటా అంటుంది, అసలుకి ఆమెకు కోపం తట్టెడు ఉంటుంది, ఉప్పు తింటా అంటుంది. పాపం బాగానే బస్సులో అయితే మమ్మల్ని ఎక్కువైతే ఇసుకీలేదు, కొన్ని కొన్ని ప్లేస్లలోనే ఇసుకిచ్చింది, చాలా వరకు ఇసుకీలేదు. కానీ చపాతీలు బాగున్నాయి, కర్రీ బాగుంది తెలుసా. ఎందుకంటే ఫస్ట్ టైం మేము అటు వెళ్ళిపో ఆ నెల్లూరు సైడ్ ఫుడ్ తినడం బాగున్నాయి. పప్పు కంటే ఏదో కర్రీ ఇచ్చిర్రు, ఆ కర్రీ బాగుంది. ఫైనల్గా అయితే తిన్నాం. మాకు ఈ జర్నీలో వర్షం కూడా తగిలింది, హైలైట్ ఏందో అసలు అర్థమే కాలే. వర్షం కూడా వస్తూ ఉంది అక్కడక్కడ. ఇప్పుడు చూడు, సారీ ఒంగోలు, మిర్యాలగూడ, ఇంకోటి ఏదో ఉంటుంది, హైదరాబాదు, ఇంకోటి ఏదో ఉందన్నమాట, ఇంకో పేరు కూడా ఉందన్నమాట, నెల్లూరు ఉంది. మరి మరి ఆ పేరు ఇంకా అనౌన్స్ కాలేదు బోర్డులో.
అదనమాట మేము ఎక్కిన బస్సు. స్లీపర్స్ అడిగినాం, స్లీపర్స్ అడిగితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పిండు. వామ్మో, మా దగ్గర ఇక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అసలు బాగానే అవుతాయి కదా, సెవెన్ థౌజండ్ చేంజ్ అవుతాయి కదా, ఎందుకులే అనేసి ఇక మేము స్లీపర్స్ ఏం వద్దులే, నైట్ జర్నీయే కదా ఏం అర్థం కాదులే అనేసి ఇక మేమైతే ఇది తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇక్కడ ఫుడ్ తిన్న కాంచి కూడా ఇక దాబా కాంచి కూడా స్టార్ట్ అవుతుంది అనమాట, సారీ రెస్టారెంట్ ఇక ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మిర్యాలగూడెం వచ్చిన అనమాట. మళ్ళీ మిర్యాలగూడెం వచ్చి ఇక్కడ కొద్దిసేపు పెట్రోల్ ఏదో కొట్టించిండు, కొద్దిసేపు అలా ఆపిండు అనమాట బస్సు. ఇక్కడ బాగానే ఉంది. ఈ మిర్యాలగూడెం వచ్చేలోపు ఫైవ్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ టెన్ అలా అవుతుంది. ఎందుకంటే నేను కరెక్ట్గా వాచ్ చూసుకున్నా. అక్కడ అందరిగా మా బస్సులో వాళ్ళందరూ వాష్రూమ్కి వెళ్ళడానికి దిగిపోయారు, మా బావ కూడా దిగిపోయిండు. అయితే మళ్ళీ సాల్వి ఏడుస్తుందని నేను పోలేదు. ఈ లోపు మళ్ళీ మా బావ వచ్చాక ఇక నేను కూడా వెళ్ళిపోయాను అనమాట. నా కోసం ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసింది బస్సు. మరి ఏం చేద్దాం, మరి చిన్నపిల్లలు మా తమ్ముడి కాడే ఉండట్లేదు ఆమె అని ఇక వాళ్ళ డాడీ వచ్చినాక వాళ్ళ డాడీకి ఇస్తే ఇక నేను వెళ్ళిపోయాను, ఆయన ఆపిండు. ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి ఎక్కడైనా ఖచ్చితంగా వీళ్ళు బస్సు వాళ్ళు అయితే ఆపుతారు. చాలామంది అనుకుంటుర్రు బస్సులో ఆపరు, వాష్రూమ్ వస్తే షుగర్ పేషెంట్లు ఉంటారు కదా వాళ్ళు అనుకుంటారు, కానీ ఖచ్చితంగా ఆపుతారు అనమాట. ఇక ఫైనల్గా అయితే సిటీకి సిటీ రూట్లోకి వచ్చేసినాం అనమాట. ఇక మా సాలి పాపకి పాప నిద్ర వస్తుంది మంచిగా పడుకో అసలు వీడియో చూస్తున్నా అనమాట. అంటే తీసుకుంటున్నా, మేలుకో ఉందా పడుకుందా అని తీసుకుంటున్నా అనమాట. ఫైనల్గా అయితే బస్ దిగేసి మెట్రోకి వచ్చేసిన అనమాట. ఎల్బీ నగర్ మెట్రో అనమాట ఇదైతే. ఇక స్టార్టింగ్ ఇక్కడైతేనే మనకి కూర్చోడానికి ప్లేస్ దొరికింది. ఎంజీబీఎస్ వరకు టికెట్ కొట్టుకున్నాంలే కానీ మేము కొట్టించుకున్నాం, కానీ ఇక్కడైతేనే ప్లేస్ దొరికిద్ది. మళ్ళీ ఆడికి పోయిన కాంచి నిలబడాలి అనేసి ఆ బ్యాగ్ వచ్చేసి మేము తిరుపతిలోనే కొన్నాం వన్ ఫిఫ్టీకి ఫోటో ఫ్రేమ్స్ కోసం. ఇరిగిపోతాయని అయినా ఏం సుఖం లేదు, ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఇరిగిపోయినాయి. వాడు చెత్తగా చేసిండు, అసలు మాకు నచ్చనే నచ్చలేదు. ఇంతే మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫైనల్గా అయితే తిరుపతి వీడియోస్ అయితే ఈ వీడియోతో కంప్లీట్ అయినాయి. నా వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for.